Jaganmohan Reddy పరిపాలన ఎలా ఉందంటే ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే అది మామూలుగా లేదు. ఎందుకంటే ప్రజలు నిర్ణయిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన నువ్వు నేను అనుకుంటే కాదు, పథకాలు ఇచ్చాడు కాబట్టి ప్రజలను ఆయన ఆదరిస్తున్నారు, ఆదర అభిమానంతో చూస్తున్నారు. అందుకని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మనకు కావాలంటున్నారు. అందుకని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని ప్రజలు కాంక్షిస్తున్నారు.
అంటే ఈ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి లేదు, మాకు అవకాశం ఇవ్వండి అంటూ చంద్రబాబు నాయుడు అంటున్నారు.
చంద్రబాబు ఇదివరకు అభివృద్ధి చేస్తే కదా అభివృద్ధి మాట చెప్పాల్సింది. చంద్రబాబు అభివృద్ధి చేయట్లేదు జగను అని అంటున్నారు అని మీరు అడుగుతున్నారు నన్ను. మీరు అడుగుతున్నారు చంద్రబాబు ఇలా అంటున్నాడయ్యా అని. చంద్రబాబుకు అభివృద్ధి అనేది తెలియదు కదా. జగన్ చేసి చూపించాడు కాబట్టి, జగన్ చేస్తున్నాడు కాబట్టి ఆయనకు ఈర్ష్య పెరిగింది. అందుకని అభివృద్ధి లేకపోతే ప్రజల్లో ఎలా నమ్ముతాడు? ఒక రాజకీయవేత్త, ఒక రాజకీయ నాయకుడు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి, ప్రజల అన్నదండలు ఉంటేనే కదా, ప్రజలు మంచి చేస్తేనే కదా ఆ నాయకుడిని మళ్ళీ ప్రజలు ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉండేది. అది
ఇక్కడ మీకు ఎవరు నాయకులు అందుబాటులో ఉంటారు ఎప్పుడు కూడా? ఇక్కడ వైఎస్ఆర్సీపీ మీ నాయకులు ఎవరు, ప్రజానాయకులు?
ఇక్కడ ఈ డివిజన్లో మాకు కార్పొరేటర్ షాహీనా సుల్తాన్ గారు, ఎమ్మెల్సీ రూహుల్లా గారు, వారి ఆధ్వర్యంలో ఈ కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ వల్ల నడుస్తారు. ఇక్కడ
అంటే మీ కార్పొరేటర్ కానీ ఎమ్మెల్సీ గారు కానీ అందుబాటులో ఉంటారు? ఏదైనా సమస్య ఉందంటే పరిష్కరిస్తారా, లేదంటే ఏంటి వాళ్ళ యొక్క పనితీరు గురించి మీరు ఏం చెప్తారు?
పనితీరు బట్టే కదా, పనితీరును బట్టే వాళ్ళు గెలవగలిగారు. ఎవరు? షాహీనా సుల్తాన్ గారు. పనితీరు బాగాలేకపోతే ఎట్ట గెలుస్తారు?
అంటే ఇప్పుడు అందుబాటులో ఉంటున్నారా మీకు ఏదైనా సమస్య ఉందంటే?
ఎప్పుడు ఎల్లవేళ నువ్వు రాత్రి 12 ఫోన్ చేయి, వాళ్ళ షాహీనా సుల్తాన్ గారు భర్త వచ్చేస్తాడు. అదేవిధంగా ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఆయన అందుబాటులో ఉన్నారు. లేకపోతే ఈ కార్యకర్తలు అట్టహాసము, ఈ ప్రజల వైఎస్ఆర్కు ఓటేయమని, పార్టీకి ఓటేయమని, జగన్ గారిని దీవించడం అని ఎందుకు చెప్తారు?
ఇక్కడ వెల్లంపల్లి గారు గెలుస్తారా, ఉమా గారు గెలుస్తారా? ఫైనల్ ఏం చెప్తారు?
ఉమాగారు అంటే బోండా ఉమాగారా? ఆయన గెలవటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే జగన్ ఇచ్చిన పథకాలకు ఇళ్ళ ముందుకు చేరువ అవుతున్నాయి కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రము ఆదరించి అభిమానించే వ్యక్తిగా, బడుగు బలహీన వర్గాలకి, అనగారిన అట్టడుగు వర్గానికి, నిరుపేదలకు అండగా ఉన్నాడు కాబట్టి ఎన్నో సంక్షేమ పథకాలు ఇంటి ముందు తీసుకెళ్తున్నాడు. కానీ మళ్ళీ జగన్ గారే కావాలని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కోరుకుంటుంది, శ్రీకాకుళం దగ్గర నుండి చిత్తూరు వరకు.